Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్తో పాటు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వాటిని కూడా మనమైతే వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు డి టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి మెటీరియల్స్ కావచ్చు, అదేవిధంగా పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, అదేవిధంగా మీకు ఆ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి గూగుల్ షీట్స్లో ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ మీకు ఫ్రీగా అందించబడుతున్నాయి మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వండి. అన్ని రకాల పీడిఎఫ్స్ మీకు అక్కడ ఫ్రీగా అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. దాదాపుగా నేను రాసినటువంటి నోట్స్ మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం జరుగుతుంది. మీకు దాదాపుగా మ్యాథ్స్ కావచ్చు, మిగతా ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. మా కామెంట్ సెక్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. అదేవిధంగా ఇవన్నీ ఇదంతా సమాచారాన్ని సేకరించి మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని అందించడానికి దాదాపుగా నేను ఒక ఆరు ఏడు పేపర్లు చూడాల్సి వస్తుంది. సో ఆ పేపర్లు అన్నింటిలో మనకు కావాల్సిన సమాచారాన్ని తీసుకొని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను డైలీ మార్నింగ్. సో మీరు మన యొక్క ఛానల్ని సపోర్ట్గా ఉండండి, మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మాకు అందించే ప్రయత్నం చేయండి మీరు. అదేవిధంగా మీ యొక్క ఒక్క మిత్రుని కన్నా మన యొక్క వీడియోస్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక మనము అప్డేట్ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ టెట్ జీవోలో స్వల్ప మార్పులు చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సమగ్ర నోటిఫికేషన్ విడుదల ఆలస్యం, టీచర్లకు టెట్ తప్పనిసరి తప్పనిసరి చేస్తూ ఇటీవల తీర్పు ఇచ్చిన రాష్ట్ర హైకోర్టు తాజా నోటిఫికేషన్లో అవకాశం ఇవ్వాలంటూ టీచర్ల వేడుకోలు, టెట్ నిబంధనలు మార్చక తప్పని స్థితి, ప్రభుత్వ పరిశీలనలో సంబంధిత ఫైలు. సో మనకు నిన్న సమగ్ర నోటిఫికేషన్ అయితే రాలేదు, కానీ టెట్కి సంబంధించిన సిలబస్ని అయితే విద్యాశాఖ వారు పెట్టడం జరిగింది మన యొక్క వెబ్సైట్లో. కానీ టెట్ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇంకా మనకు విడుదల అయితే కాలేదు. ఎందుకు కాలేదంటే రాష్ట్రంలోని ఉపాధ్యాయ ఉద్యోగార్థులకు నిర్వహించే ఉపాధ్యాయ అర్హత పరీక్ష సమగ్ర నోటిఫికేషన్ విడుదల ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తుంది. టెట్ నిర్వహణకు గతంలో జారీ చేసిన జీవోలో మార్పులు చేయాల్సి ఉండటమే ఇందుకు కారణం. దీంతో ఒకటి రెండు రోజుల్లో ఆలస్యంగా పూర్తి వివరాలు వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. టెట్ నిర్వహణకు గతంలో రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ థర్టీ సిక్స్ను జారీ చేసింది. అయితే జీవోలో ఒకటి నుంచి ఎనిమిదవ తరగతుల బోధనకు కాబోయే టీచర్లకు మాత్రమే టెట్ నిర్వహిస్తామని విద్యాశాఖ పేర్కొంది. అయితే స్కూల్ అసిస్టెంట్ హెచ్ఎంల పదోన్నతులకు టెట్ తప్పనిసరి చేస్తూ ఇటీవలే హైకోర్టు తీర్పు ఇచ్చింది. దీంతో పదోన్నతులు కల్పించాలంటే టెట్ అర్హత అడ్డంకిగా మారింది. తాజాగా నిర్వహించే టెట్లో తమకు అవకాశం కల్పించాలని టీచర్లు కోరుతున్నారు. దీంతో టెట్ నిబంధనలు మార్చాల్సి వస్తుంది. దీంతో పాటు టెట్ ఏటా డిసెంబర్ అండ్ జూన్లో నిర్వహించాలని ఇటీవలే ప్రభుత్వం నిర్ణయించింది. జియో నంబర్ థర్టీ సిక్స్ను టెట్ టెట్ను ఏటా ఒకసారి నిర్వహిస్తామని పేర్కొన్నారు. సో దీనిని కూడా సవరించాల్సి ఉంది. ఇందుకు సంబంధించిన ఫైల్ ప్రస్తుతం ప్రభుత్వ పరిశీలనలో ఉంది. ఈ నేపథ్యంలో టెట్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ విడుదలయ్యే అవకాశం కనిపిస్తా ఉంది అని ఉన్నతాధికార వర్గాల ద్వారా అది తెలుస్తుంది. సో అందుకే నిన్న మనకు ఆ సమగ్ర నోటిఫికేషన్ అయితే అయితే రిలీజ్ కాలేదు. మనకు నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఆ అప్డేట్ అనేది ఇంకో టూ త్రీ డేస్లో క్లియర్గా అయితే మనకు నోటిఫికేషన్ విద్యాశాఖ అధికారులు అయితే ఇవ్వబోతున్నారు. సో చిన్న చిన్న మార్పులు చేసి టీచర్స్ కూడా అవకాశం ఇవ్వడానికి ఆ యొక్క మార్పుల కోసము ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. కానీ సిలబస్ అయితే ఆల్రెడీ మనకు ఆ వెబ్సైట్లో పెట్టడం జరిగింది టెట్కి సంబంధించి. ఆ టెట్లో మీకు రెండు వేల పదిహేను పాఠ్య పుస్తకాల ఆధారంగానే మెన్షన్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన క్లారిఫికేషన్ నేను నెక్స్ట్ మీకు వీడియో దానికి సపరేట్గా సిలబస్ కోసం ఒక వీడియో చేసి మీకు క్లియర్గా చెప్తాను. రెండు వేల పదిహేను బుక్స్ చదవాలా, ఏవి చదవాలనేది మీకు క్లియర్గా ఆ యొక్క వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే టెట్లో మార్పులు. ఇటీవల టీచర్లకు టెట్ తప్పనిసరి చేసిన హైకోర్టు టీచర్లకు టెట్ అవసరం లేదంటున్న G O thirty six. So TET notification జారీలో తర్జన భర్జనలు అధికారులు ఒకటి రెండు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం. కాబట్టి ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఆ టీచర్లకు ఇంతకుముందు టెట్ టెట్ అవసరం లేదన్నారు. సో ఆ యొక్క జియోని తీసేసి థర్టీ సిక్స్ జియోని తీసేసి కొత్త జియో ఇచ్చి సో దానికి అనుగుణంగా నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుంది. సో మనకు ఆ టెట్ అప్లికేషన్లు ఈ నెల ఇరవై నుంచి స్టార్ట్ కాబోతున్నాయి. ఈ నెల ఇరవై నుంచి ఏప్రిల్ పది వరకు టెట్ అప్లికేషన్స్ తీసుకుంటారు. మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు మన కంప్యూటర్ బేస్డ్లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు జూలైలో పదిహేను నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు అయితే DSC పరీక్షలు కండక్ట్ చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన వెబ్సైట్ డీటెయిల్స్ ఆ యొక్క టైం టేబుల్ని కూడా మనకు వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు DSC హడావుడి హడావుడి షురు, ప్రశ్నపత్రం కఠినంగా ఉండొచ్చనే వాదన, ప్రిపరేషన్ లేకుంటే కష్టమనే ప్రచారం, మార్కెట్ ట్రెండ్ పెంచిన కోచింగ్ కేంద్రాలు, ఈసారి DSC దరఖాస్తులు మూడు లక్షలు దాటే అవకాశం. ఈ DSC హడావుడి షురు, ప్రశ్నపత్రం కఠినంగా ఉండొచ్చనే వాదన. సో ఇవన్నీ ఆ కోచింగ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వారు ఒక దాన్ని క్రియేట్ చేసి మార్కెట్లో వదిలేయడం జరుగుతుంది. సో అభ్యర్థులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. టెట్ ఎగ్జామ్ ఎంత టఫ్గా ఉన్నా ఎగ్జామ్ క్వశ్చన్స్ వచ్చేటి మాత్రం టెక్స్ట్ బుక్ నుండి. సో దాన్ని ఒకటిని మీరు దృష్టిలో పెట్టుకొని టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతిదీ క్షుణ్ణంగా చదివే ప్రయత్నం చేయండి. ఎగ్జామినర్ అడిగేటువంటి ఎవరైతే వ్యక్తి ఉన్నారో వారు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ని తీసుకునే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి విషయం ఆధారంగానే క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. వారు ఒక క్వశ్చన్స్ బాగా కఠినంగా తయారు చేద్దాం అనుకున్న టెక్స్ట్ బుక్ నుండి తయారు చేయాలి. సో మనకు టెక్స్ట్ బుక్ మీద ఒక అవగాహన ఉంటే ఎంత కఠినంగా ఇచ్చినా మనం ఆన్సర్ చేయగలుగుతాం. సో ఈ యొక్క కోచింగ్ సెంటర్లో కొన్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు, వారి యొక్క స్వ ప్రయోజనాల కోసం కొన్ని జరుగుతూ ఉంటాయి. సో మీరు అలాంటి దానికి వెళ్ళకండి. మీ టెక్స్ట్ బుక్ మీరు నమ్ముకోండి, మీ యొక్క నోట్స్ ఉంటే నోట్స్ నమ్ముకోండి, మీ యొక్క ప్రిపరేషన్ మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వండి, ఖచ్చితంగా గెట్ ఆన్ అవుతారు. పేపర్ ఇట్లా రావచ్చు, కొందరు కావాలనే పేపర్ కఠినంగా తయారు చేస్తారు. అంటే కోచింగ్ సెంటర్లో ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నది కూడా ఇచ్చే ఒక ఇస్తారు, కొన్ని అవుట్ ఆఫ్ లింకప్ ఉన్నాయని చెప్తారు. సో అలాంటి కొన్ని ఉంటాయి. మీకు కావాల్సింది టెక్స్ట్ బుక్లో ఉన్నాయా లేదా, టెక్స్ట్ బుక్లో ఉన్నాయి చదవండి, సో అవే వస్తాయి.
ఇవి కోచింగ్ సెంటర్లు చూడండి. ముఖ్యంగా DSC హడావుడి మొదలైంది. మంచి కోచింగ్ కేంద్రాల కోసం టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసిన వారు వెతుకుతున్నారు. అయితే వారిని ఆకర్షించేందుకు కోచింగ్ కేంద్రాలు లోతైన మెటీరియల్ ఇస్తామని, సబ్జెక్ట్ నిపుణులు ప్రత్యేక క్లాసులు చెప్పిస్తామని ప్రచారం చేస్తుంది. ఇక లోతైన సబ్జెక్ట్ ఇది ఏమి ఉండదు, టెక్స్ట్ బుక్లో ఉందా, సో దాంట్లో ఏముంది అది నేర్చుకోండి. దానికి బాగా డీప్గా పోవాల్సిన అవసరం అయితే లేదు. Link up topic higher education ఎయిత్లో ఉన్న లెసన్ నైన్త్ టెన్త్లో ఉంటే అక్కడ చదవండి, అక్కడ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తారు. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే లోతైన ఇన్ఫర్మేషన్ గూగుల్లో కొట్టి మీకు కావాల్సింది తెలుసుకోండి. వారు ఇంటర్, డిగ్రీ అండ్ పీజీలో ఉన్న టెక్స్ట్ పీజీలో ఉన్న వాటి తీసుకొని చెప్పడం జరుగుతుంది చాలా కోచింగ్ సెంటర్లలో. అది మనకు అనవసరమైన విషయం. మన ఈ పేపర్ వన్ రాసేవాళ్ళు అంటే ఎస్జిటికి రాసేవాళ్ళు ఎయిత్ వరకు లింకప్ టాపిక్ టెన్త్ వరకు చదవాలి. సో ఇంటర్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు టెన్త్ వరకు చదివి లింకప్ టాపిక్ ఇంటర్లో ఉంటే చూసుకోవాలి. సో అంతేగాని మీరేం హైరాణ పడి టెన్షన్ పడకండి. టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్సే వస్తుంది, టెక్స్ట్ బుక్లో ఉన్న విషయాల మీద క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అవుట్ ఆఫ్ సిలబస్ ఒక్క క్వశ్చన్ వచ్చినా మనం క్వశ్చన్ చేయొచ్చు, మన యొక్క యాడ్ స్కోర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి మీరు టెన్షన్ పడకండి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఉపాధ్యాయ నియామక ప్రక్రియ ఈసారి కఠినంగా ఉంటుందని కోచింగ్ కేంద్రాలు చెబుతున్నాయి. ఏజెంట్లను నియమించి నియమించుకొని మరి ఈ తరహా ప్రచారానికి తెరలేపాయి. రెండు వేల పదిహేడు నుంచి DSC నోటిఫికేషన్ లేకపోవడం, టెట్ ఉత్తీర్ణత సాధించిన వారి సంఖ్య ఏటా పెరుగుతుండడంతో దరఖాస్తుల సంఖ్య భారీగానే ఉంటుందని అనుకుంటున్నారు. పోటీ పెరిగిన నేపథ్యంలో వడపోత విధానాలపై విద్యాశాఖ కసరత్తు మొదలుపెట్టిందని వారు అంటున్నారు. సో రెండు వేల పదిహేడు T R T paper T S P S C conduct చేసింది, పేపర్ టఫ్ ఉండే, అప్పుడు ఎక్కువ మందినే రాశారు. సో ఆ పేపర్లో కూడా అంత టఫెస్ట్ టీఎస్పిఎస్సి పేపర్ జతపరచుడు అవి ఇచ్చిన టీఎస్పిఎస్సికి టెక్స్ట్ బుక్లో క్వశ్చన్స్ ఇచ్చారు. టెక్స్ట్ బుక్లో లేని క్వశ్చన్స్ యాడ్ చేయాల్సి వచ్చింది, ప్రతి క్వశ్చన్ని యాడ్ చేయడం జరిగింది. టెక్స్ట్ బుక్ అవుట్ ఆఫ్ ఉన్నాయి. సో విద్యాశాఖ వాళ్ళు చదివి తయారు చేసే పేపర్ అంత అంత టఫ్ ఉండకపోవచ్చు. ఎంత టఫ్ ఉన్నా మనకు టెక్స్ట్ బుక్లో క్వశ్చన్స్ వస్తాయి కదా. టీఎస్పిఎస్సి కండక్ట్ చేసినప్పుడు టెక్స్ట్ బుక్లో క్వశ్చన్స్ వచ్చినాయి, టీఎస్పిఎస్సి అవుట్ ఆఫ్ ఇచ్చినప్పుడు యాడ్ స్కోర్ ఇచ్చారు. సో ఇది కూడా ఇదే విధంగా ఉంటుంది. ఆ కోచింగ్ సెంటర్ అలానే అంటా ఉంటాయి. మీరు దానికి టెన్షన్ పడి హైరాణ పడకండి. ముఖ్యంగా కోచింగ్లో ఉన్న వారు కూడా పరేషాన్ అవ్వకండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంత పోటీ పెరిగిన నేపథ్యంలో వడపోత విధానాలపై విద్యాశాఖ కసరత్తు చేస్తుందట. గతంలో మాదిరి తేలికైన సూటి ప్రశ్నలు వచ్చే వీల్లేదని అంచనా వేస్తున్నారు. గతంలో ఏంటి, గతంలో రెండు వేల పదిహేడులో సూటి ప్రశ్నలు, డైరెక్ట్ ప్రశ్నలు ఏవి రానేలేదు. తెలంగాణ వచ్చినా కానీ టీఎస్పీఎస్సీ కండక్ట్ చేస్తున్న ఎగ్జామ్స్ కావచ్చు, అవన్నీ కఠినంగానే ఉంటున్నాయి. డైరెక్ట్ ఇచ్చే క్వశ్చన్స్ చాలా ఎప్పుడో అది దానికి ఎక్స్పైర్ డేట్ అయిపోయింది. ఎక్కువ క్వశ్చన్స్ స్టేట్మెంట్ క్వశ్చన్స్, అదేవిధంగా జతపరిచే క్వశ్చన్స్ అవే ఇస్తున్నారు. ఆ జతపరిచే questions, statement questions, direct question అనేది చాలా తక్కువ. రెండు వేల పన్నెండు DSC పేపర్లో చాలా డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. అదే రెండు వేల పదిహేడు టీఆర్ టీఎస్పీఎస్సీ కండక్ట్ చేసి చూడండి, స్టేట్మెంట్ క్వశ్చన్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చే స్టే క్వశ్చన్ DSC paper కూడా స్టేట్మెంట్లోనే ఉంటుంది. మన ప్రిపరేషన్ కూడా అదే విధంగా కొనసాగుతుంది ప్రతి ఒక్కరిది. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. స్టేట్మెంట్ వచ్చినా, జతపరచుడు క్వశ్చన్ వచ్చినా, డైరెక్ట్ వచ్చినా ఎక్కడ నుండి వస్తాయి? టెక్స్ట్ బుక్ నుండి వస్తాయి. సో దాన్ని మనం నమ్ముకుంటే సరిపోతుంది.
ఇక్కడ చూసుకున్నట్లయితే గతంలో మాదిరి తేలికైన సూటి ప్రశ్నలు వచ్చే వీల్లేదని అంచనా వేస్తున్నారంట. మ్యాథ్స్, సైన్స్ సహా సైకాలజీ సబ్జెక్టులోనూ కఠినమైన రీతిలో ప్రశ్నలు రూపొందొచ్చని చెప్తున్నారు. నూతన విద్యా విధానం అమల్లోకి వస్తున్న తరుణంలో బోధనా పద్ధతుల నుంచి లోతైన ప్రశ్నలు ఉంటాయని, జాతీయ అంతర్జాతీయ బోధన మెలకువలను అభ్యర్థుల నుంచి తెలుసుకునే వ్యూహం DSCలో ఉంటుందని నిపుణులు అంటున్నారు. గత కొంతకాలంగా బీఈడి, డిఎడి ఇవన్నీ లేవని, కాబట్టి కొత్త విషయాలను అవగాహన చేసుకుంటే తప్ప DSC తేలికగా రాయడం కష్టమనే వాదనను కోచింగ్ సెంటర్లు ప్రచారం చేస్తున్నాయి. ఆ ప్రచారాన్ని మీరు నమ్మకండి, టెక్స్ట్ బుక్ని నమ్ముకోండి, మీరు ఖచ్చితంగా గెట్ ఆన్ అవుతారు. సో ఇది ఆ కోచింగ్ సెంటర్లు వారి యొక్క కోచింగ్ సెంటర్లలో ఫీజులు వసూలు చేసుకోవడానికి ఇది ఒక ప్రచారం చేస్తున్న పేపర్ ఈ విధంగా ఉండొచ్చు, ఆ విధంగా ఉండొచ్చు. ఇన్ని ఇన్ని సంవత్సరాల నుండి ఎంత ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉండి ఎగ్జామినర్ ఏ విధంగా క్వశ్చన్స్ తయారు చేస్తారనేది ఇప్పటివరకు ఎవరికి తెలియదు. ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క విషయాన్ని ఇప్పుడు చెప్తారు. వారు క్వశ్చన్ ఎక్కడ నుండి ఫ్రేమ్ అవుతుందో చెప్పలేరు. కానీ ఎగ్జామినర్ క్వశ్చన్ ఫ్రేమింగ్ వేరే విధంగా ఉంటుంది. సో ఎగ్జామినర్ యొక్క ఆలోచనని కోచింగ్ సెంటర్ల వారు ఎవరు కూడా అంచనా వేయలేరు. దీనికి ఒకటే ఒకటి సింపుల్ సొల్యూషన్ ఏంటంటే టెక్స్ట్ బుక్స్ చదవడమే మన దగ్గర ఉన్న ఏకైక solution. Examiner text book Telangana S C E R T text books ముందేసుకొని దాంట్లో ఉన్న టాపిక్స్ని చూసుకొని క్వశ్చన్స్ తయారు చేస్తారు. ఇది మాత్రం వంద శాతం కరెక్ట్. కాబట్టి వారు వారి యొక్క అవసరం అంటే ప్రయోజనాల కోసం చెప్ కామన్గా చెప్పుకుంటారు. సో దానికి సంబంధించిన న్యూస్ని సాక్షి పేపర్ వాళ్ళు కవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ విద్యాశాఖ ఎస్సీఈఆర్టీ నిర్లక్ష్యం, విడుదల కాని టెట్ నోటిఫికేషన్. పాఠశాల విద్యాశాఖ రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి వారు తీవ్రంగా నిర్లక్ష్యంగా వ్యవహరించాయి. షెడ్యూల్ ప్రకారం బుధవారం ఉపాధ్యాయ అర్హత పరీక్ష పూర్తి స్థాయి నోటిఫికేషన్ విడుదల కావాల్సి ఉంది. కానీ బుధవారం రాత్రి పదకొండు కల్లా సమయం వరకు కూడా విడుదల చేయరు. దీంతో విద్యాశాఖ ఎన్సీఈఆర్టీపై అభ్యర్థులు గురుగా ఉన్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే త్వరలో టెట్ నోటిఫికేషన్ విడుదల చేస్తామంటూ వెబ్సైట్లో అధికారులు పొందుపరచడం గమనార్హం. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ అయితే ప్రారంభమవుతుంది. మే ఇరవై నుంచి అయితే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. సో ఇది నోటిఫికేషన్ రావడానికి రాకపోవడానికి చిన్న చిన్న రీజన్స్ ఉన్నాయి. వాటిని చేసి తొందర టూ టూ త్రీ డేస్లో అవి మనకు వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నేటి నుంచి టెట్ పై టీ షర్ట్ ప్రత్యక్ష ప్రత్యేక ప్రత్యక్ష ప్రసారాలు ఉంటాయంట. టీ షర్ట్ సిఇఓ గారు T shirt C E O Venugopal Reddy. So ఈ రోజు నుంచి మీకు మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల వరకు ప్రత్యేక ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారని చెప్పారు. టెట్కి సంబంధించి ఆ టెట్పై అవగాహన కోసం క్లాసెస్ అనేటివి ఉంటాయి త్రీ టు ఫోర్ సాయంత్రం. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే వైద్య ఆరోగ్య శాఖలో ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టుల భర్తీ, అత్యధికంగా డిఎంఏలో డిఎంఈలో మూడు వేల రెండు వందల ముప్పై ఐదు ఉద్యోగాలు, ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ.
విభాగాల వారీగా ఖాళీలు ఒకసారి చూసుకున్నట్లయితే వైద్య శాఖలో వైద్య విద్యా డైరెక్టర్ మూడు వేల రెండు వందల ముప్పై ఐదు, వైద్య విధాన పరిషత్ పన్నెండు వందల యాభై ఐదు, ప్రజా ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఐదు వందల డెబ్బై ఐదు, ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో రెండు వందల పన్నెండు, అదేవిధంగా ఐపీఎంలో ముప్పై నాలుగు, ఆయుష్లో ఇరవై ఆరు, ఔషధ ఔషధ నియంత్రణ మండలిలో పదకొండు ఖాళీలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉంది ఒకటి చూసుకున్నట్లయితే నిజామాబాద్ జిల్లా డొంకేశ్వర మండలం జీజీ నడుకగా చిన్నయానం గ్రామ శివారిలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు బ్యాక్ వాటర్లో ఫ్లెమింగో పక్షులు, ఏ పక్షులండి? ఫ్లెమింగో పక్షులు సందడి చేస్తున్నాయి. ప్రతి వేసవిలో యూరప్ ఖండం నుంచి పక్షులు వస్తాయి. యూరప్ ఖండం నుండి వలస వచ్చి ఇక్కడ సేద తీరుస్తాయి మన యొక్క ఫ్లెమింగో పక్షులు. వేసవి ముగియగానే మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాయి. సో ఈ ఫ్లెమింగో పక్షులు సమ్మర్లో మనకు మన యొక్క తెలంగాణకు వచ్చి, యూరప్ ఖండం నుంచి మన తెలంగాణకు వచ్చి ఇక్కడ సమ్మర్ అయిపోయేంత వరకు ఇక్కడే ఉండి ఇక్కడ నుండి మళ్ళీ వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. సో గుర్తుపెట్టుకుని ఫ్లెమింగో పక్షులు ఏ ఖండం నుండి వస్తాయి? యూరప్ ఖండం నుంచి ఎక్కడికి వస్తాయి? తెలంగాణకు వస్తాయి. తెలంగాణలో ఏ ప్రాజెక్ట్? శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ యొక్క బ్యాక్ వాటర్లో. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు హ్యాపీనెస్లో మళ్ళీ ఫిన్లాండ్ టాప్. ఇది కూడా మన కరెంట్ అఫైర్స్లో భాగంగా ఉపయోగపడుతుంది. వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ విడుదల చేశారు ట్వంటీ ట్వంటీ ఫోర్ది. సో ఫిన్లాండ్ అనేది టాప్లో ఉంది. మన దేశం అయితే నూట ఇరవై ఆరో స్థానంలో అయితే మన దేశం ఉంది. సో టాప్ టెన్ దేశాలు ఒకసారి చూసుకున్నట్లయితే ఫిన్లాండ్ మొదటి స్థానంలో ఉంటే డెన్మార్క్ రెండో స్థానంలో ఉంది, ఐస్లాండ్ మూడో స్థానంలో ఉంది, స్వీడన్ మూడో నాలుగో స్థానం, ఇజ్రాయెల్ ఐదో స్థానం, ఆరో స్థానంలో నెదర్లాండ్స్ ఉంది, ఏడో స్థానంలో నార్వే ఉంది, ఎనిమిదో స్థానం లంక్స్ లక్సెంబర్గ్, తొమ్మిదోది స్విట్జర్లాండ్, పదోది ఆస్ట్రేలియా. ఇవి టాప్ టెన్ హ్యాపీనెస్ జాబితాలో ఉన్నటువంటి దేశాలు. మన దేశం అయితే నూట ఇరవై ఆరో స్థానంలో ఉంది. ఇటు దరిదాపుల్లో కూడా లేదు, చాలా లాస్ట్లో ఉంది, నూట ఇరవై ఆరో ప్లేస్లో ఉంది. సో వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్లో మన దేశం పోయిన ఏడాదిలోగా ఈసారి కూడా నూట ఇరవై ఆరు ర్యాంక్ వచ్చింది. మన పొరుగు దేశాలైన చైనా అరవై, నేపాల్ తొంభై మూడు, పాకిస్తాన్ నూట ఎనిమిది, మయన్మార్ నూట పద్దెనిమిది, శ్రీలంక అదేవిధంగా బంగ్లాదేశ్, శ్రీలంక నూట ఇరవై ఎనిమిది ఉంటే బంగ్లాదేశ్ నూట ఇరవై తొమ్మిది స్థానాల్లో అయితే ఉన్నాయి. వయసు ఆధారంగా చూస్తే సంపన్న దేశాల్లో వృద్ధుల్లో జీవితంపై సంతృప్తి ఎక్కువగా ఉందని రిపోర్ట్ అభిప్రాయపడింది. ఇండియాలో ఇండియాలో వృద్ధులకు నాణ్యమైన జీవనం ఇంకా సరిగా అందుబాటులో రాలేదని తెలిపింది. ప్రధానంగా ఇండియాలో వైవాహిక స్థితి, సామాజిక సంబంధాలు, ఆరోగ్య, కుల వివక్ష, విద్య, వైద్యం అందుబాటు వంటి అంశాలు ప్రజల సంతోషాన్ని ప్రభావితం చేస్తున్నాయని పేర్కొంది. ఇండియాలోని వృద్ధుల వృద్ధుల పురుషుల కంటే మహిళలు ఎక్కువ సవాళ్ళను ఎదుర్కొంటున్నారని, ఎక్కువ సంతోషంగా ఉన్నారని అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ చూడండి, సో వృద్ధులు పురుషుల కంటే మహిళలు ఎక్కువ సవాళ్ళను ఎదుర్కొంటున్నారని చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మనకు మన దేశం స్థానం చూసుకొని one twenty six top ten దేశాలు గుర్తుపెట్టుకోండి. అడిగే అవకాశం టాప్ టెన్లో ఉన్న దేశాలని జతపరచండి, సరి అంటే కరెక్ట్ ఆర్డర్లో పెట్టండి. సో ఇవి అడిగే అవకాశం ఉంటుంది పేపర్ టఫ్ ఉన్నప్పుడు. సో వీటిని పదిని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు పాలిసెట్ అయితే ఇరవై నాలుగు వాయిదా పడడం జరిగింది. అదేవిధంగా సీఏ ఇంటర్ ఫైనల్ పరీక్ష తేదీలో మార్పు జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు ఇవి మనకు ముఖ్యంగా ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్. అదేవిధంగా కొన్ని అప్డేట్స్ మనకు DSCకి సంబంధించి, టెట్కి సంబంధించిన అప్డేట్స్ ఉన్నాయి. టెట్కు సంబంధించిన సమగ్ర నోటిఫికేషన్ మనకు టూ త్రీ డేస్లో వస్తుంది. సో ఎగ్జామ్లో ఎలాంటి మార్పులు ఉండవు. మీరు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందనే ఆలోచనలో ఉండకండి. ఎలక్షన్ ద్వారా ఎన్నికల కోడ్కి దీనికి షెడ్యూల్కి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా మీకు అనౌన్స్ చేసినటువంటి డేట్లోనే TET and DSC exams అయితే ఉంటాయి ఖచ్చితంగా. సో మీరు ఈ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఆ యొక్క డైలమా ఉండకండి. ఆ యొక్క ఆలోచనల సైడ్ మీరు వెళ్ళకండి. పోస్ట్ పోన్ అనే సైడ్ పోస్ట్ పోన్ అస్సలు అయ్యే అవకాశమే లేదు. పోస్ట్ పోన్ కావు కూడా. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్లో మీరు సీరియస్గా ఉండండి. సో ఈరోజు మనకు అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకేమైనా ఉంటే నేను మీకు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. మీరైతే మన యొక్క ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని రకాల అప్డేట్స్ నేను అందిస్తూ ఉన్నాను. అదేవిధంగా మీరు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఒక్క మిత్రుని కన్నా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.